SHIVA BHAKTUDU.
ఈ వీడియోలో మీరు తెలుసుకునే ముఖ్యాంశాలు: మేడపై మేనాదేవి, నారదుల సంభాషణ, కుబేర, వరుణ, ఇంద్ర, సూర్య, చంద్రులను చూసి మేనాదేవి మురిసిపోవటం, విష్ణువు చూసి శివుడు అనుకోవటం, నారదుని వివరణ, మేనాదేవి అత్యుత్సాహం, క్లైమాక్స్, శివుని వికృత రూపాన్ని ఐదు తలలు, మూడు కళ్ళు, పాములు చూడటం, అయ్యో మోసపోయాను అని మేనాదేవి మూర్ఛపోవటం, ఒక తల్లి ఆవేదన, భ్రమ మరియు షాక్ కలగలిసిన ఈ ఘట్టాన్ని తప్పకుండా చూడండి. అలాగే
మా ఛానల్కు సభ్యత్వం పొందండి, లైక్ చేయడం మర్చిపోవద్దు.
వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. పరమేశ్వర స్వరూపమైన శ్రీ శివమహాపురాణ పఠనమునకు నమస్కారము. ఇక
ఈ వీడియోలో మేనా దేవతలందరినీ శివుడని భావించుట అనే ఘట్టం గురించి తెలుసుకుందాం. బ్రహ్మదేవుడు నారదుడితో ఈ విధంగా అంటున్నాడట. మేనాదేవి ఈ విధంగా అంటుందట: ఓ మహర్షి, ఓ నారద, పార్వతి ఎవరి కోసం అంత ఉత్తమమైన తపస్సు చేసిందో అటువంటి గిరిజాపతి యొక్క శివుడిని రూపం ఎట్లా ఉంటుందో ముందుగా చూడాలని కోరుకుంటున్నాను అని అన్నదట. మూర్ఖురాలైన ఆ మేనాదేవి నీతో పాటు అనగా నారదుడితో పాటు శివుడిని చూడటం కోసం వెంటనే భవనము యొక్క పైభాగానికి వచ్చింది. మేనలో ఉన్న అహంకారమును గుర్తించిన శివుడు అద్భుతమైన లీలను ప్రదర్శించాలి అని అనుకున్నాడు. విష్ణువును నన్ను అనగా బ్రహ్మను ఉద్దేశించి ఈ విధముగా అన్నాడట: కుమారులారా, మీరిద్దరూ దేవతలతో కలిసి వీరు వీరుగా హిమవంతుని ద్వారం దగ్గరకు వెళ్ళండి, అనగా ఎవరికి వారు విడివిడిగా వెళ్ళండి. మేము అనగా నేను నాగరం తరువాత వస్తాం అని అన్నాడట. ఈ మాట విని విష్ణువు అందరినీ పిలిచాడు. తన్మయులై ఉన్న దేవతలంతా ఉన్నవాళ్ళు ఉన్నట్లుగా మిక్కిలి ఉత్సాహంతో ముందుకు సాగిపోతున్నారు. ఓ నారద, భవనము యొక్క చివరి భాగాన నీతో ఉన్న మేనాదేవికి గుండె జారిపోయేటట్లుగా విశ్వేశ్వరుడు తన రూపాన్ని ప్రదర్శించాడు. ఆ సమయంలో మేనాదేవి శుభకరమైన ఆ సేనను చూసి సామాన్యంగా ఆనందాన్ని పొందింది. సుందరులు సౌభాగ్యవంతులైన గంధర్వులు శుభప్రదమైన వస్త్రాలతో ప్రకాశిస్తూ అనేక ఆభరణాలను ధరించి మొట్టమొదటిగా వచ్చారు. వాళ్ళు అనేక వాహనాలతో ముందుకు సాగిపోతూ అనేక వాద్యములను మ్రోగిస్తున్నారు. వారి వాహనములపై రంగురంగుల జెండాలు కూడా ఉన్నాయి. వారితో పాటు అప్సరసల గణాలు కూడా ఉన్నాయి. అప్పుడు వారికి ప్రభువైన వసువును చూసింది మేనాదేవి. ఆనందంతో ఇతడేనా శివుడు అని అన్నది. నారదుడు, నువ్వు ఆమెతో వీరంతా శివుని సేవకులు మాత్రమే, ఇతడు పార్వతీపతి శివుడు కాదు అని అన్నాడు. ఆ మాట విని మేనా ఇంతకంటే గొప్పవాడైన శివుడు ఇంకెట్లా ఉంటాడో అని ఆలోచించడం మొదలుపెట్టింది. ఇంతలో మణిగ్రీవుడు మొదలైన యక్షులు కనిపించారు. వారి సేన గంధర్వుల సేన కంటే రెట్టింపు శోభతో మేనాదేవి కనిపించింది. వారి ప్రభువైన మణిగ్రీవుడిని చూసి ప్రకాశ ఆ మణిగ్రీవుడు ప్రకాశాన్ని చూసి ఈయనే శివస్వామి అని ఆనందంతో అడిగినది. ఈయన శివస్వామి కాదు, ఈయనుడా శివుని సేవకుడే అని నువ్వు హిమవంతుని భార్యతో చెప్పావు. ఇంతలో అగ్ని ముందుకు వచ్చాడు. మణిగ్రీవుడి కంటే రెట్టింపు శోభతో ప్రకాశిస్తున్న అతడిని చూసి పార్వతీపతి రుద్రుడు ఇతడేనా అని అన్నది. అప్పుడు నారదుడు ఇతడు పరమేశ్వరుడు కాదు, అగ్ని సమానుడు, అగ్నిదేవుడు అని చెప్పావు. ఇంతలో అగ్ని కంటే రెట్టింపు తేజస్సుతో ప్రకాశిస్తూ యముడు ముందుకు వచ్చాడు. అతడిని చూసి మేనాదేవి ఆనందంతో ఇతడేనా రుద్రుడు అని అన్నది. నువ్వు అతడు కాదు అని చెప్పావు. ఇంతలో యముడి తేజస్సు రెట్టింపు తేజస్సుతో పుణ్యాత్ములకు ప్రభువైన శుభకారకుడైన నిరృతి వచ్చాడు. అతడిని చూసి మేనా ఇతడేనా రుద్రుడు అని అన్నది ఆనందంతో. నువ్వు ఇతడు రుద్రుడు కాదని మేనాదేవితో చెప్పాడు. ఇంతలో వరుణుడు ముందుకు వచ్చాడు. నిరృతి కంటే రెట్టింపు శోభతో ప్రకాశిస్తున్న అతడిని చూసి పార్వతీపతి రుద్రుడు ఇతడేనా అని అన్నది. నువ్వు అనగా నారదుడు ఇతడు కూడా రుద్రుడు కాదు తల్లి అని అన్నాడు. ఇంతలో వరుణుడి కంటే రెట్టింపు శోభతో వాయువు ముందుకు వచ్చాడు. మేన అతడిని చూసి ఆనందంతో ఇతడేనా రుద్రుడు అని అన్నది. నారదుడు ఇతడు కూడా రుద్రుడు కాదు అని అన్నాడు. వాయువు కంటే రెట్టింపు శోభతో యక్షులకు ప్రభువైన కుబేరుడు వచ్చాడు. మేనాదేవి మిక్కిలి ఆనందపడుతూ రుద్రుడు ఇతడేలే అని అన్నది. నారదుడు ఇతడు కైలాసానికి పక్కనే ఉంటాడు, కానీ ఇతడు రుద్రుడు కాదు, కుబేరుడు అని చెప్పాడు. ఇంతలో ఈశానుడు కుబేరుడు కంటే రెట్టింపు శోభతో ప్రకాశిస్తూ కనిపించడం మేనాదేవికి. ఇతడు రుద్రుడా అని అన్నది మేనా. ఇతడు మళ్ళీ ఇతడు పార్వతీపతి రుద్రుడు కాదు అని అన్నాడు. ఈ సమయంలో ఈశానుడి కంటే రెట్టింపు కాంతులతో దేవతలందరిలో శ్రేష్ఠుడైన అనేక దివ్య ప్రభలు కలిగిన దేవతలకు ప్రభువైన ఇంద్రుడు ముందుకు వచ్చాడు. మేనా ఇంద్రుడే శంకరుడు అని భావించి ఇదిగో శంకరుడు అని అన్నది. నారదుడు ఇతడు దేవతలకు ప్రభువైన ఇంద్రుడు, రుద్రుడు కాదు అని అన్నాడు. ఇంతలో ఇంద్రుడి కంటే రెట్టింపు శోభతో ప్రకాశిస్తూ ముందుకు వస్తున్న చంద్రుడిని చూసి ఇతడు రుద్రుడేనా అని అన్నది మేనాదేవి. ఇతడు నక్షత్రాలకు అధిపతి అయిన చంద్రుడు, శివుడు శిరస్సు మీద మాత్రమే ఉంటాడు, ఇతడు రుద్రుడు కాదు అని అన్నాడు.
ఆ తరువాత చంద్రుడి కంటే చంద్రుడి కంటే రెట్టింపు శోభతో ప్రకాశిస్తున్న సూర్యుడు ముందుకు వచ్చాడు. మేనా అతడినే శివుడుని అనుకున్నది. ఇతడు శివుడు కాదు అని చెప్పాడు నారదుడు. ఇంతలో తేజోరాశులకు తేజోరాశులైన మునిశ్రేష్ఠులు తమ శిష్యగణంతో ముందుకు వస్తుండడం చూసింది మేనాదేవి. వారి మధ్యలో వెలుగొందుతున్న బృహస్పతిని చూసి ఇతడు పార్వతీపతి రుద్రుడేలే అని అన్నది. నారదుడు ఇతడు పార్వతీపతి రుద్రుడు కాదు తల్లి అని అన్నాడు. ఇంతలో అక్కడికి గొప్ప గొప్ప తేజోరాశి శ్రేష్ఠుల చేత కుమారుల చేత స్తుతింపబడేటటువంటి సాక్షాత్తు ఆకారం ధరించిన ధర్మము వలె ఉన్న బ్రహ్మదేవుడు అనగా నేను ముందుకు వచ్చాను. అతడిని నన్ను చూసి మేనాదేవి గిరిజాపతి ఇతడే కదా అని అన్నది. నువ్వు అనగా నారదుడు ఇతడు మా తండ్రి గారైన బ్రహ్మగారు, ఇతడు శివుడు కాదు తల్లి అని చెప్పాడు. ఇంతలో అక్కడికి సమస్త శోభలతో సమస్త శోభలతో కూడిన మేఘము వలె నీలవర్ణము గల నాలుగు చేతులు గల కోటి మన్మధుల లావణ్యము గల సత్వగుణ ప్రధానుడైన గరుడ వాహనము మీద శంఖము మొదలైన గుర్తులతో కూడిన లక్ష్మీపతి ఇంద్రియములకు ఇంద్రియములకు కనబడని ప్రకాశము గలవాడై శ్రీ విష్ణుడు శ్రీ విష్ణువు విచ్చేశాడు. ఆయనను చూసి ఆశ్చర్యంతో నిండిన కన్నులతో ఆమె మహదానందాన్ని పొంది పార్వతీపతి రుద్రుడు ఇతడే కదా అని నిశ్చయముగా అడిగింది. ఖచ్చితంగా అడిగిందట. ఇందులో ఏమి సందేహం లేదు కదా అని అన్న కూడా అన్నదట. మేనా అన్న మాటలు విన్న నారదుడు ఆమెను ఒక ఆట ఆడించాలి అని అనుకున్నాడు. ఆమెతో పార్వతీపతి ఇతడు కాదు, ఇతడు కేశవుడు హరి, ఇతడు శంకరుని సమస్త కార్యకలాపాలకు అధికారి, పైగా శంకరునకు మిక్కిలి ప్రియమైన వాడు. కనుక పార్వతీపతి శివుడు ఇతడి కంటే అధికుడు, శ్రేష్ఠుడు అని తెలుసుకో. ఆమె యొక్క శోభను వర్ణించే శక్తి నాకైతే లేదు సుమా. ఓ మేనా, ఆ శంకరుడే బ్రహ్మాండములన్నిటికీ ప్రభువు, సర్వేశ్వరుడు, స్వరాట్ అని చెప్పాడు. నువ్వు చెప్పిన మాట విని మేనాదేవి పార్వతిని గురించి శుభకరువురాలు, మహాభాగ్యవతి, గొప్ప సంపద గలది, మూడు కులములకు సుఖమును కలిగించేదవుతుందని ఆలోచించి ప్రసన్నమైన ముఖము గల ఆమె ఆనందంతో నిండిన మనస్సుతో తన భాగ్యము అత్యధికమని అనేక సార్లు అనుకుంటూ ఈ విధముగా అన్నది. పార్వతి పుట్టడం వలన నేను ఈరోజు అన్ని విధాల ధన్యురాలను అయ్యాను. ఈనాడు పార్వతరాజు కూడా ధన్యుడయ్యాడు. నా సమస్తము మిక్కిలి ధన్యమైనది. నేను గొప్ప కాంతి గల దేవతల నాయకులను ఎంతో మందిని చూశాను. వారందరికీ ప్రభువైన శివుడే ఈమెకు భర్త కావాలి. ఆ ప్రభువును ఈ పార్వతి పొందడాన్ని చూడగలిగిన నా భాగ్యము గాని ఆమె యొక్క భాగ్యము గాని వర్ణించ చెప్పడానికి వంద సంవత్సరాల కాలం కూడా సరిపోదు అంటూ మాట్లాడుతూ ఉండగానే అద్భుతమైన లీలను ప్రకటించే రుద్రప్రభువు వచ్చేసి ఉన్నాడు. నారద, ఆ శంకరుని యొక్క అద్భుతములైన గుణములు గుణములు మేనా యొక్క గర్వమును అణిచివేస్తాయి. ఆయన మాయ ఏ విధమైన పూతలేనిది, వికారములు లేనిది. ఆయన తన స్వరూపాన్ని ప్రదర్శించింది. అనగా మేనాదేవికి తన నిజ రూపాన్ని చూడాలి, చూపించాలి అనుకున్నాడట పరమేశ్వరుడు. ఓ నారదముని, ఆయన రావడం చూసి నువ్వు అప్పుడు మిక్కిలి ప్రేమతో మేనాదేవికి ఆ పార్వతీపతిని చూపించి ఈ విధముగా అంటున్నావు. ఓ సుందరి, పార్వతీ ఎవరి కోసం అడవిలో తీవ్రమైన తపస్సు చేసిందో ఆ శంకరుడు ఇతడే, నువ్వు ప్రత్యక్షంగా చూడు అని అన్నాడు. నారదుడు ఈ విధంగా అనగానే ఆ మేనా ఆనందంతో అద్భుతమైన ఆకారం గలవాడు, అద్భుతమైన అనుచరులు గలవాడు, ఆశ్చర్యకరకుడైన ఆ ప్రభువును చూసింది. అంతలో మహాద్భుతము భూత ప్రేతాదులతో కూడిన అనేక గుణములతో కూడిన రుద్రసేన వచ్చింది. కొంతమంది తుఫానులాగా గొప్ప శబ్దను చేస్తున్నారు. వారిలో కొందరు ఏనుగులు తుండమును, మరికొందరు వికృత రూపములు ధరించి ఉన్నారు. కొందరు భయంకరమైన ఆకారంతోనూ, మరికొందరు కుంటివారుగాను, మరికొందరు గుడ్డివారుగాను, మరికొందరు దండమును పాశమును, మరికొందరు రోకలను ధరించి ఉన్నారు. కొందరికి చేతులు లేవు, మరికొందరికి చేతులు వికృతంగా ఉన్నాయి. మరికొన్ని గణాలని అనేకములైన చేతులు ఉన్నాయి. కొందరికి కళ్ళు లేవు, కొందరి అనేకములైన కళ్ళు ఉన్నాయి. కొందరికి తలలు లేవు, మరికొందరికి తలలు వికృతముగా ఉన్నాయి. మరికొందరికి చెవులు లేవు, కొందరికి చాలా చెవులు ఉన్నాయి. ఆ గణములు వివిధ వేషములను ధరించారు. ఓ కుమార, ఓ నారద, ఇటువంటి వికారమైన ఆకారము గలవారు, బలశాలురు, మహావీరులు, భయం భయాన్ని కలిగించే వారైన ఆ గణములు లెక్కలేనంత మంది ఉన్నారు నారద. ఓ నారద, నువ్వు మేనతో ఓ సుందరి, శివుని సేవకులను చూడు అని అన్నాడట. నారదమునికేమో అత్యద్భుతముగా అత్యద్భుతమైన నందిని ఆభరణాలు ధరించి పరమ పరమశ్రేష్టమైన దేవతలో కూడి ఉన్న శివుడు కనిపిస్తున్నాడు. ఇటు మేనాదేవికి భూత ప్రేతాలతో భయంకరంగా కనిపిస్తున్నాడు పరమేశ్వరుడు. నారదుడు మేనాదేవితో ఇలా అంటున్నాడట, శివుని సేవకులను చూడు, శివుడిని కూడా చూడు అని ఆమెకు రుద్రగణాలను వేలుతో చూపించాడు. భూత ప్రేతాది గణముల లెక్కలేనంత మందిని చూసి ఆ మేన ఆ క్షణంలోనే భయంతో కంగారుపడి వారి మధ్యలో నిర్గుణుడు, సకల గుణాభిరాముడు, వృషభమును ఎక్కినవాడు, ఐదు ముఖములు గలవాడు, మూడు కన్నుల గలవాడు, భస్మమును అలంకరించుకున్నవాడు, జటాజూటమును ధరించినవాడు, శిరస్సుపై చంద్రుడిని ధరించినవాడు, పది చేతుల గలవాడు, కపాలమును చేతిలో పట్టుకున్నవాడు, వ్యాఘ్ర చర్మమే ఉత్తరయముగా కలిగినవాడు, చేతి యందు పినాకమనే శ్రేష్టమైన ధనస్సును గలవాడు, శూలమును ధరించినవాడు, వికృతమైన రూపమును రూపముతో గజిబిజిగా ఉన్నవాడు, గజ చర్మమును వస్త్రముగా ధరించినవాడు అయిన శంకరుడు చూసి పార్వతి యొక్క తల్లి భయపడిపోయినది. ఆశ్చర్యంతోనూ భయంతోనూ విడిగిపోతూ ఉన్నది. భ్రమతో కూడిన బుద్ధి కలిగిన ఆ మేనాదేవి ఈయనే శివుడు అని నువ్వు వేలుతూ చూపిస్తూ చెప్పావు, అనగా నారదుడు చూపిస్తూ చెప్పాడట. నీ మాట విని దుఃఖమును సహింపలేక ఆ మేనాదేవి గాలి చేత పిలకబడిన తీగలాగా, అనగా గాలి చేత ఊడిపోయిన తీగలాగా వెంటనే కళ్ళు తిరిగి నేల మీద పడిపోయినది. నారదుడు లేపి కుర్చీలో కూర్చోబెట్టాడు. ఆ తెలివి తెచ్చుకుంది. తెచ్చుకొని ఓసి మండుబట్టుదల గల పార్వతి, ఏమీ వికృత రూపము, నేను మోసపోయాను అంటే మళ్ళీ ఆ క్షణంలోనే కుర్చీలోనే మూర్ఛపోయినది. అప్పుడు చెలికత్తెలు మేనకు అనేక ఉపచారాలను చేశారు. క్రమముగా హిమవంతుని పత్ని మెల్లగా తెలివి పొందుకున్నదట. హరి ఓం తత్సతు. ఇంతటితో మేనాదేవి దేవతలందరినీ శివుడని భావించుట అనే ఘట్టం పరిసమాప్తి. రేపటి వీడియోలో మేనా శివునకు పార్వతి ఇవ్వను అని చెప్పుట అనే ఘట్టం గురించి తెలుసుకుందాం. స్వస్తి.
ఇప్పటి వరకు చూసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. ఇలాంటి అద్భుతమైన వీడియోల కోసం ఇప్పుడు శివభక్తుడు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.